ఎందుకు చెప్తాను?
గుడ్ న్యూస్ ఉంది అది.
కానీ ఇవాళ మాత్రం టేకింగ్లు అంటే టేకింగ్లు అవుతున్నాయి ఫ్రెండ్స్.
షేర్ చేసుకుందాం.
Hi friends, welcome to my channel Kirrak Kaka vlogs. మాకు youtube నుంచి మనీ వచ్చినాయి ఫ్రెండ్స్. ఇంత డైరెక్ట్ చెప్పద్దు youtube నుంచి మనీ వచ్చినాయని.
ఏంటంటే మీతో ఒక విషయం షేర్ చేసుకుందామని వచ్చినాం ఫ్రెండ్స్.
మళ్ళీ మళ్ళీ పెట్టుకో పో, ఇది ఒకసారి పెట్టుకో. Hi friends, welcome to my channel Kirrak Kaka vlogs. ఏమన్నాను అది మళ్ళీ స్టార్ట్ వీడియో.
నేను నువ్వు చెప్పింది చెప్పొద్దని నన్ను అన్నావు మళ్ళీ.
ఎన్ని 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 రోజులు ఆ వీడియోలు చేయబట్టి అంత కొత్త కొత్త చేస్తావేంది?
కొత్తగా ఏం లేదు కానీ.
youtube channel start చేయాల్సి వచ్చింది. నువ్వు సైలెంట్ పెట్టి ఆడ పడేసి రాయే. ఎన్నిసార్లు కట్ చేయాలి, ఎన్నిసార్లు?
Hi friends, welcome to my channel.
ఏం చేయాలి? ఓకే ఫ్రెండ్స్, ఇది ఏం చేస్తారు మీరు కూడా?
లైక్ చేసి వీడియో చూడండి. ఏంటంటే దీన్ని వెనకాల మేము మాకు చాలా కష్టపడ్డాం ఫ్రెండ్స్. అసలు ఎంత కష్టం అంటే
ఏం చేస్తాను నేను ఒకటే మొక్కన మాట్లాడతాను, అర్థమయ్యేటట్టు మాట్లాడు. కట్ చేద్దాం ఆగు. నువ్వు కట్ చేసి రాపోయి నేను చెప్తా. కట్ చేసి స్టార్ట్ చేయి. సెంటర్లో ఉన్నాను చూడు. Hi friends, welcome to my channel Kirrak Kaka vlogs. Okay friends, ఇవాళ అయితే మేము ఒక మంచి విషయంతో మేము ముందుకు వచ్చినాం. ఆ మంచి విషయం ఏంటంటే మనకు youtube నుంచి మనీ వచ్చినాయి ఫ్రెండ్స్. మనకు వచ్చిన youtube మనీ ఎంత అదంతా మీకు ఇవాళ చెప్పబోతున్నాం ఫ్రెండ్స్. తప్పకుండా లైక్ చేసి వీడియో స్టార్ట్ చేయండి ఫ్రెండ్స్. దీనికంటే కొంచెం చిన్న స్టోరీ చెప్తా ఫ్రెండ్స్, ఎందుకంటే మా youtube ఎక్స్పీరియన్స్ ఏందనేది మీకు కొంచెం షేర్ చేసుకుందాం అనుకుంటున్నాం. ఫస్ట్ ఏంటంటే ఫ్రెండ్స్, మేము youtube అనేది 2020లో స్టార్ట్ చేసినాం. 2020లో స్టార్ట్ చేసినాం. అది కూడా మన కరోనా ఆ టైం ఉండే కదా, నా జాబ్ పోయింది, ఉద్యోగం బోడిపోయింది, పోయింది. అయితే ఏంటంటే ఇక అప్పుడు ఇంట్లోనే ఉంటాను కదా ఫ్రెండ్స్, జాబ్ పోయింది. మొత్తం అంటే మాకు మా పై ఆఫీసర్లు ఉంటారు కదా, చెప్పేసారు ఇది తక్కువ అయిన తర్వాత మళ్ళీ స్టార్ట్ చేద్దాం, ఇక మీరు మార్కెటింగ్ చేసుడు అంటే మేము మార్కెటింగ్, నా మార్కెటింగ్ జాబ్ అన్నట్టుగా, ఇక నువ్వు ఏమంటారు మీరు అందరికీ ఇక కొద్ది రోజులు ఇంట్లోనే ఉండాలని చెప్పి మాకు చెప్పేసారు. ఇక నా జాబ్ బంద్ అయింది. ఇక మనం ఇంట్లోనే ఏం చేస్తాం ఫ్రెండ్స్, ఇక ఏం చేసినా ఏదో ఒకటి చేయాలి, ఏదో ఒకటి చేయాలి, ఏదో ఒకటి చేయాలని ఫుల్ థాట్స్ తిరుగుతున్నాయి. ఇక అట్లాంటి టైంలో నేనేం చేసిన, యూట్యూబ్లో యూట్యూబ్ ఛానల్ పెడదామన్న దాంట్లోకి వెళ్ళి దాని గురించి కొంచెం తెలుసుకొని యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన. ఈ స్టార్ట్ చేసి 2000 నుంచి 2021 దాకా ఒక్క 300 వీడియోల దాకా చేసిన ఫ్రెండ్స్. ఒక 1 ఇయర్ మొత్తం ఎక్కడెక్కడో తిరుక్కుంటా, వరంగల్ ఇక్కడ ఎక్కడెక్కడ మంచి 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 లొకేషన్స్ ఉంటాయో ఆ లొకేషన్లోకి పోయి వీడియోలు తీసేది అన్నట్టుగా నేను తీసేది. అంటే నాకు యూట్యూబ్ గురించి అప్పుడు పెద్ద నాలెడ్జ్ లేదు. వీడియోలు తీయాలి, పెట్టాలి అంతేగా. వీడియోలు తీస్తుంటే పెడుతుంటే ఇక నాకు అంత దాని గురించి పెద్ద ఐడియా లేదు. దాని గురించి అంటే ఇక ఏమున్నా ఫోకస్ మొత్తం వీడియోల మీద. ఇక వీడియోలు ఎట్లా చేయాలి, వీడియోలు దీని మీద ఫోకస్ ఉండే. ఈమెను పట్టుకొని తిరుగుతుంటే, ఈమె ఏమంటారు, ఇద్దరం కలిసిపోయి వీడియోలు చేసుకొచ్చేది. వరంగల్, రామప్ప, ఎక్కడెక్కడో పోయినాం ఫ్రెండ్స్.
చాలా తిరిగినాం ఫ్రెండ్స్, మస్తు కష్టపడ్డాం.
అప్పుడు మన my village show Gangavva ఉండే కదా, ఆమె కాడికి కూడా పోయినాం. కాకపోతే వాళ్ళు ఆమె అప్పుడు మాకు ఆ సపోర్ట్ ఇచ్చారంటే మేము ఎప్పుడో కొంచెం లేస్తుండే. కాకపోతే కరెక్ట్ ఏంటంటే ఇక వాళ్ళు పెద్ద ఛానల్ కదా, అంత పెద్ద సపోర్టు కాదు, జస్ట్ మాట్లాడి కథ పంపించేసి వాళ్ళు 2020లో కరోనా తర్వాత. అంటే కరోనా తర్వాత అంటే మేము ఏమంటారు లాక్డౌన్ అయిపోయిన తర్వాతనే మళ్ళీ బేటా వీడియోలు స్టార్ట్ చేసినాం ఫ్రెండ్స్. ఇక ఇంట్లో ఉన్న రోజులు కోడిగుడ్డు కూర వండినాం, వంకాయ కూర వండినాం, డిఫరెంట్ డిఫరెంట్గా కొత్త కొత్తగా ఏమైనా ట్రై చేస్తుంది. అట్లా డిఫరెంట్ డిఫరెంట్ కొత్త కొత్తవి కూడా మనం మన సైడ్ నుంచి ఇంట్రడ్యూస్ చేసినాం అన్నట్టుగా. ఇక అట్లా 300 వీడియోలు పెట్టినా ఫ్రెండ్స్. అయినా దాంట్లో పెద్ద సబ్స్క్రైబర్ లేరు, ఆ వ్యూస్ పోతలేవు. నాకు ఒక రోగం ఉంటుండే ఫ్రెండ్స్, ఏంటంటే నేను పెట్టిన వీడియో నేనే చూస్తుంటే పొద్దంతా. అంటే నేను ఖాళీ ఉన్నప్పుడు మనం ఎందుకు చూస్తాం ఫ్రెండ్స్, దాంట్లో ఏమన్నా బొక్కలు అవి ఏవో ఉంటే ఇంక మనం ఎట్లా చేయాలి మళ్ళీ అన్న టైప్లో నేను చూస్తుంటే అన్నట్టు. ఇక పెట్టిన ఛానల్ ఏం చేసిన అంటే ఒక టైం ఇక నాకు నచ్చలే, ఒక టైం నచ్చలే అంటే అస్సలే వర్కౌట్ అవుతలేదు. ఇక నాకు మైండ్ బ్లాక్ అయిపోయింది, కథం ఛానల్ డిలీట్ కొట్టేసిన. ఛానల్ డిలీట్ కొట్టేసిన ఫ్రెండ్స్. ఛానల్ డిలీట్ కొట్టేసిన తర్వాత ఆ మధ్యలోనే మా అన్న చనిపోయిండు అన్నట్టుగా 2021 డిసెంబర్లో చనిపోయిండు. ఇక అట్లా కొన్ని రోజులు మళ్ళీ ఖాళీ ఉండాల్సి వచ్చింది, కొన్ని రోజులు మళ్ళీ ఖాళీ ఉండాల్సి వచ్చింది. తర్వాత కొన్ని రోజులకు ఈ ఛానల్, ఇప్పుడు ఈ Kirrak Kaka vlogs అనే ఛానల్ ఉంది కదా, ఈ ఛానల్ స్టార్ట్ చేసాను అన్నట్టుగా. ఈ ఛానల్ స్టార్ట్ చేసిన, ఈ ఛానల్ స్టార్ట్ చేసి ఇక దీనిలో కూడా అక్కడ కొన్ని కొన్ని ప్లేస్లలో పోయి దీనిలో కూడా మంచిగా వీడియోలు పెట్టిన. ఇది కూడా కొంచెం లేచింది. కాకపోతే ఇప్పుడు మీకు చెప్పబోయే షాక్ ఏంటంటే ఇది కూడా మంచిగా ఛానల్ లేచింది, మంచిగానే ఉంది, అంతా మంచిగా నడుస్తుంది. దీని కాక మళ్ళీ ఇంకో ఛానల్ స్టార్ట్ చేసిన, ఇక్కడనే ఉంటుంది ట్విస్ట్ అంతా. ఇంకో ఛానల్ స్టార్ట్ చేసిన, ఆ ఛానల్కి వచ్చింది ఇప్పుడు మనకు ఇప్పుడు ఈ మీరు Kirrak Kaka vlogs ఉంది కదా, ఈ ఛానల్ కాదు ఫ్రెండ్స్, మనకు మనీ వచ్చింది ఆ ఛానల్కి వచ్చింది, ఆ ఛానల్కి వచ్చింది. కొంత అయితే మనీ వచ్చింది మనకు. ఆ కొంత ఎంత అనేది నేను చెప్తా ఫ్రెండ్స్. ఇప్పుడు ఏమంటారు, దానికి కూడా కష్టం ఉంది ఫ్రెండ్స్. ఏమంటారు, ఈ ఛానల్ ఏమో, ఈ ఛానల్ చాలా కష్టపడితే ఇప్పుడు ప్రెజెంట్ ఉన్న సబ్స్క్రైబర్లు ఉన్నారు ఫ్రెండ్స్. ఆ ఛానల్ ఏంటంటే సెకండ్ ఛానల్, ఇది ఫస్ట్ ఛానల్ మనకు ఏంటంటే ఇది ఫస్ట్ ఛానల్, ఇంకో సెకండ్ ఛానల్. ఆ సెకండ్ ఛానల్ ఏంటంటే జస్ట్ 1 మంత్లో మానిటైజేషన్ అయిపోయింది. 1 మంత్లో సబ్స్క్రైబర్లు జిమ్మని లేచారు. 1 మంత్లో ఇక మంచిగా అది అయిపోయింది. ఇక నేనేంటంటే ఇక మంచిగా దానిలో అంటే ఇక మంచిగా ఉంది దానిలో అని చెప్పేసి ఇక నేను కూడా మనం ఏమంటారు ఇక తిరుక్కుంటూ వీడియోలు పెట్టుడు స్టార్ట్ చేసిన. ఇప్పుడు దానికి ఏమంటారు 20,000 దగ్గర ఉన్నారు సబ్స్క్రైబర్లు. కొంచెం అయితే 20,000 రౌండ్ ఫిగర్ అయిపోతుంది. 20,000 దగ్గర ఉన్నారు ఫ్రెండ్స్ సబ్స్క్రైబర్లు. ఆ ఛానల్కు మనకు ఫస్ట్ సాలరీ అయితే వచ్చింది. ఫస్ట్ సాలరీ వచ్చింది ఆ ఛానల్కు. ఇప్పుడు ఇక మనకు ఇక యూట్యూబ్ ఎర్నింగ్స్ అనేది, యూట్యూబ్ సాలరీ అనేది స్టార్ట్ అయిపోయింది. ఇక ఎప్పటి నుంచో నేను ఇది డ్రీమ్ అన్నట్టుగా, ఇది డ్రీము, దీన్ని సాధించాలి, చెయ్యాలి, నాకు ఇక పట్టిన గట్టిగా ఇక మొత్తానికైతే సాధించిన. మొత్తానికైతే యూట్యూబ్లో
దీని వెనక చాలా అవమానాలు కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. చాలామంది చాలా అన్నారు, దాంట్లో ఏమొస్తుంది అది ఇది అని కూడా అన్నారు ఫ్రెండ్స్ చాలా.
అంటే ఎవరేమో ఎట్లుంటారు ఇక అంటారు మస్తు, ఇక మన వెనక మస్తు మంది మాట్లాడతారు. ఇప్పుడు దాళ్ళకి ఇదే ఈ వీడియోలో సమాధానం. ఇక ఇప్పటి నుంచి కూడా మనకు ఈ ఛానల్లో కూడా మంచి మంచి వీడియోస్ వస్తాయి, మన సెకండ్ ఛానల్లో కూడా మంచి మంచి వీడియోస్ వస్తాయి. ఈ ఛానల్ ఉన్న వాళ్ళకి చాలామందికి ఆ సెకండ్ ఛానల్ తెలియదు. నేను టైం వచ్చినప్పుడు చెప్తా ఫ్రెండ్స్. ఇంకా కొంచెం నాకు అంటే ఈ ఛానల్లో చెప్పే సందర్భం ఒక టైం వస్తుంది నాకు, ఆ టైంలో నేను చెప్తా. ఆ ఛానల్ నుంచి ఇప్పుడు నాకు మెయిన్ ఛానల్ అన్నట్టు. ఇప్పుడు ఫస్ట్ నేను ఇది మెయిన్ ఛానల్ అనుకుని స్టార్ట్ చేసిన, కాకపోతే నాకు అది ఇప్పుడు మెయిన్ ఛానల్ అయిపోయింది. ఇక అక్కడి నుంచే మనం ఫస్ట్ ఏమంటారు యూట్యూబ్ సాలరీ రావడం, యూట్యూబ్ ఇంకా దాంతో నేను కొంచెం ఎక్కువ నేర్చుకున్నాను అన్నట్టుగా ఆ యూట్యూబ్ ఛానల్ తోటి. ఆ యూట్యూబ్ ఛానల్తో కొంచెం నాకు ఎక్కువ టాలెంట్ వచ్చింది. దాంతో నేను ఎక్కువ అంటే మంచి మంచి వాళ్ళు ఇప్పుడు కొంతమంది ఫేమస్ ఉన్నారు, పల్లవి ప్రశాంత్ వీళ్ళు వీళ్ళు ఫేమస్ ఉన్నారు కదా, అట్లాంటి వాళ్ళ కాడికి తీసుకుపోయింది ఆ యూట్యూబ్ ఛానల్. అట్లా అట్లా అన్నట్టు ఫ్రెండ్స్. అయితే ఏంటంటే బాగా అంటే ఇక బాగానే కష్టపడ్డాం ఫ్రెండ్స్. మేము కష్టపడ్డది అయితే చాలా. ఇక నేనైతే 2020 నుంచి అనుకో చూస్తే ఫ్రెండ్స్, ఇక్కడ నుంచి ఒక్కొక్క విలేజ్, అటు కర్నూలు సైడ్ పోయినాం, ఇటు రామప్ప సైడ్ పోయినాం, వరంగల్ రామప్ప, చాలా తిరిగినాం ఆ ఛానళ్ళ కోసం. కాకపోతే ఎటువంటి గ్రోత్ లేదు. మస్తు పైసలు పెట్టినా దానికోసం, ఒక బండి కొన్నా తిరగనీకనే, ఆ బండి కొన్నా ఏం యూజ్ లేదు. ఇక లక్షలలో పెట్టినా అనుకోరు ఇక ఖర్చు ఇక, కానీ ఏం యూజ్ లేదు. ఇక ఇప్పుడు ఇప్పుడు మనకు యూట్యూబ్ అనేది మనకు మనతో ఏమంటారు మనకి ఇప్పుడు స్టార్ట్ అయింది ఇక యూట్యూబ్ జర్నీ, అసలైన యూట్యూబ్ జర్నీ. ఇక ఓకే ఫ్రెండ్స్, ఇక అంటే ఇక చాలా ఉంది చెప్పుకుంటూ పోతే. ఇక ఏమంటారు, చాలామంది మనకు అంటే ఇక వీడేంది, వీని ఏజ్ ఏంది, వీడు చేసే పని ఏంది, మన ముంగట మన వెనుక ఎన్నో మాటలు మాట్లాడతారు కదా చాలామంది. అవి అయితే మస్తు చూసినాం.
దాంట్లో ఏముంది, మీరు గది చేసుకుంటూ ఉంటున్నారు.
చాలామంది అన్నారు, అవసరం ఏమంటారు అన్న అంటే తెలిసి అన్నారు, తెలియక అన్నారు. కానీ ఇక అవమానాలు అయితే మస్తు ఫేస్ చేసిన ఫ్రెండ్స్, మస్తు మంది నుంచి మస్తు ఫేస్ చేసిన. ఇప్పటి నుంచి మనం ఇక మనం ఏందనేది చూపించాలి. ఇక అంటే మన టైం స్టార్ట్ అయింది, మనం ఏందనేది చూపించాలి. అంటే ఇక ఇట్లాంటి కొన్ని మాట్లాడుతా అంటే ఇక మంచిగా అనిపించేది, ఫీల్ వేరే మారిపోతూ ఉంటుంది. అందుకని నేను ఇది కట్ చేస్తున్నా. ఇక మీకు యూట్యూబ్లో ఎంత వచ్చింది అనేది ఇప్పుడు చెప్తా ఫ్రెండ్స్. యూట్యూబ్లో ఎంత వచ్చిందంటే ఎగ్జాంపుల్ ఏమంటారు ఫ్రెండ్స్, ఏదో ఒక ఎగ్జాంపుల్ చెప్తా. ఇప్పుడు ఏమే ఉందనుకో ఫ్రెండ్స్, ఈమె ఉంది, ఈమె ఏమంటారు, పట్టు చీరలు ఎంత కూడా ఉంటాయి? 2000 ఉంటాయా? 2000కు పట్టు చీర అనుకుందాం. 2000కు పట్టు చీర ఈమె తీసుకుందాం అనుకుంటే ఇక అందరికీ, ఈమెకు, మా అమ్మకు ఈమెకు అందరికీ ఇది ఒక మనిషి ఒక పట్టు చీర 2000 అనుకుందాం. 2000 అయితే అట్లాంటి పట్టు చీరలు మనం ఎన్ని కొనగలుగుతాం? ఎన్ని కొనగలుగుతామే 2000 కంటే? ఓ 7-8 కొనగలుగుతాం, అంతే కదా? అంతే ఫ్రెండ్స్, ఒక 7-8 పట్టు చీరలు కొనగలుగుతాం. 2000కు ఒక పట్టు చీర అంటే మనం ఒక 7-8 పట్టు చీరలు కొనగలుగుతాం. అంటే ఈమెకు 3, మా అమ్మకు 3, అట్లా కొనగలుగుతాం. అంత వచ్చింది మనీ. ఇక మీకు అర్థమయ్యే ఉంటుంది అనుకుంటా. యాక్చువల్లీ ఏంటంటే మాకు యూట్యూబ్ అసలు ఒక 10-15 కొనేంత పట్టు చీరలు కొనేంత అమౌంట్ వచ్చేది ఉండే. కాకపోతే అక్కడ ఏం జరిగిందంటే కొంత బ్రేక్ పడ్డది. బ్రేక్ పడి ఇది రిలీజ్ చేసాడు అన్నట్టుగా. ఇది రిలీజ్ చేస్తే ఫస్ట్ మనకు వచ్చింది అంత ఆ మాత్రం వచ్చింది ఫ్రెండ్స్. ఇక మీకు సింపుల్గా చెప్తా ఫ్రెండ్స్. ఇప్పుడు దీనికి ఒక 1000 రూపాయలు అనుకుందాం, 1000 అనుకుందాం. ఇట్లాంటివి మనం ఒక 15 కొనుక్కోవచ్చు. యాక్చువల్గా మనకు 25 దాకా కొనుక్కునేంత రావాల్సింది, కాకపోతే కొంచెం బ్రేక్ పట్టుట్లా మనకు 15 కొనుక్కునే కాడికి వచ్చింది అన్నట్టుగా. ఓకేనా ఫ్రెండ్స్, ఇక మీకు అర్థమైందని అనుకుంటానా. కాకపోతే ఒక సక్సెస్ అయినాక ఎంత కష్టం ఉంటుంది అనేది నాకు అంటే ఇప్పుడు నన్ను చాలామంది చూసిర్రు, వాళ్ళకి ఇది సమాధానం అన్నట్టుగా. ఇప్పుడు సక్సెస్ అనేది మనకు ఇప్పుడు ఇది సక్సెస్, ఈ సక్సెస్ అంటే ఇక ఇప్పుడు ఇది సమాధానం అనుకోరి, ఎంజాయ్ చేయరు కొంతమంది. ఓకేనా ఫ్రెండ్స్? కొంతమందికి ఇది నేను డైరెక్ట్గా ఆన్సర్ అన్నట్టు ఇది. ఇక ఇన్ని రోజులు అంటే ఇక ఏం పని చేయకుండా మొత్తం youtube మీద పెట్టిన ఫ్రెండ్స్. కుల్లా చెప్పాలంటే ఏం పని చేస్తే మొత్తం YouTube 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 YouTube.
YouTube పైన పెట్టాడు, మళ్ళీ దానికి డబ్బులు ఖర్చు పెట్టుడు, మేము తిరగడానికి దానికి దీనికి అట్లా చాలా ప్రాబ్లం ఇప్పటికీ ఫేస్ చేస్తున్నాం.
దానికి ఇక ఫేస్ చేసేది ఏం లేదు కానీ కష్టపడితే అయిపోతాయి కానీ ఇది
దానికి మీ సహకారం కావాలి ఫ్రెండ్స్.
ఇక ఇది ఫ్రెండ్స్ మొత్తానికి అయితే మా youtube జర్నీ అయితే ఇది, మాకు వచ్చిన అమౌంట్ అయితే ఇది. అది కూడా మా ఇక అది మనకు మెయిన్ ఛానల్ అనుకోర్రి. ఇక ఇది సెకండ్ ఛానల్ కిందకి వస్తే వ్లాగ్ ఛానల్. ఏమున్నా ఇక మా ఇక చెప్పుకుంటూ పోతే ఏమేమో అదికి వస్తున్నాయి ఫ్రెండ్స్. ఈ వీడియో ఇంతటితో క్లోజ్ చేద్దాం అనుకుంటానా. ఓకే, ఇక మనకు ఈ ఛానల్ నుంచి మనీ ఎప్పుడు వస్తుంది అంటే నాకు మేబీ తెలిసి నెక్స్ట్ మంత్ గిట్లా రావచ్చు. నెక్స్ట్ మంత్ అన్నా అవతల మంత్ అన్నా ఈ ఛానల్ నుంచి మనీ వస్తుంది. ఈ ఛానల్లో కొంచెం ఏమంటారు ఆల్మోస్ట్ ఈ ఛానల్ కూడా మనీ వచ్చేది కూడా దగ్గరకు వచ్చేసింది. ఇక కొంచెం టైం పట్టేటట్టుంది, ఎందుకంటే ఫుల్ ఫోకస్ మొత్తం ఆ ఛానల్ మీద ఉన్నది. ఈ ఛానల్ ఏంటంటే ఇక మొత్తం వ్లాగ్ ఛానల్, మొత్తం ఇక మా ఫ్యామిలీ మేము అది ఇది ఇక వస్తూనే ఉంటాయి దీనిలో కూడా. ఇక ఓకే ఫ్రెండ్స్, ఇక ఏమంటారు మాట్లాడుతా అంటే ఇది ఏమంటారు ఏమేమో గుర్తుకొస్తున్నాయి, ఎందుకంటే చాలా జర్నీ ఉంది. ఆ జర్నీ అంతా ఈ ఒక్క వీడియోలో చెప్పాలంటే కుదరదు, మాట్లాడదాం ఇంకా నెక్స్ట్ నెక్స్ట్ వీడియోలలో. ఈ వీడియో ఇంతటితో క్లోజ్ చేస్తాను ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్ నేను చెప్పాలనుకున్నది. మొత్తానికైతే మీతో షేర్ చేసుకుందాం అని చెప్పేసి ఈ వీడియో చేస్తున్నాం. కొత్త వస్తున్నారు తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా చెప్పండి Kirrak Kaka vlogs అని చెప్పి. కామెంట్లో మీ ఇష్టం ఏమన్నా మాట్లాడుద్ది. Hi friends, welcome to my channel Kirrak Kaka vlogs. Okay friends, ఇవాళ అయితే మన సబ్స్క్రైబర్లకు మంచి గుడ్ న్యూస్ చెప్పబోతున్నాం ఫ్రెండ్స్. ఏందనేది ఇక అబ్బా అస్సలు తలకాయ పని చేస్తలే.
మళ్ళీ మాట్లాడు, మళ్ళీ ఒకసారి, మళ్ళీ ఒకసారి మాట్లాడు.
Hi friends, welcome to my channel Kirrak Kaka vlogs. ఏమన్నా నువ్వు అది మళ్ళీ స్టార్ట్ వీడియో.
నేను నువ్వు చెప్పింది చెప్పొద్దని నన్ను అన్నావు మళ్ళా.
దాని గురించి నేను ఇప్పుడు ఏమన్నా నువ్వేం మాట్లాడుతున్నావే? ఆ చెప్పుడు గీ చెప్పుడు ఏం లేదు ఇక. అది అవసరం లేదు ఇక. ఇట్రా ఈడు ఉండే చెప్పు ఇక, మళ్ళీ మళ్ళీ పోయి మళ్ళీ కడి చేస్తావా?
Hi friends, welcome to my channel.
మాట్లాడు. మాట్లాడు.
ఎన్ని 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 రోజులు అవి వీడియోలు చేయబట్టి అంత కొత్త కొత్త చేస్తావేంది?
కొత్తగా ఏం లేదు కానీ చెప్పు, మాట్లాడు.
నువ్వు మాట్లాడే మాట్లాడుతున్నది ఆ మైక్ ఈడ ఉన్నది, ఈడ పెట్టుకొని మాట్లాడుతున్నావు నువ్వు.
మాట్లాడు.
ఆగు, మాట్లాడేటప్పుడు ఆ మైక్ ఏడు ఉండాలనే, మరి గీడ ఎందుకుంటుంది?
ఈయన్నే. మాట్లాడు. Hi friends, welcome to my channel Kirrak Kaka vlogs. ఈరోజు ఏంటంటే మీకు ఒక గుడ్ న్యూస్ చెప్దామని వచ్చినాం ఫ్రెండ్స్ మేము.
చెప్పు.
అది
ఇగో ఒకటి ఏంటంటే మొత్తం కన్నా యాక్టింగ్ అయినా చేయి, లేకపోతే జెన్యున్గానన్నా చేయి. ఈ రెండు విద్యల మధ్యలో ఏమంటారు, భయపడకుండా వీడియోలు చేయాలి.
మీరు భయపడకుండా ఏం చేస్తలేను.
చేస్తే యాక్టింగ్ అయినా చేయి, లేకపోతే జెన్యున్గానే చేయి. అర్థమైందా? అటు కాకుండా ఇటు కాకుండా ఇటు కాకుండా మధ్యలో భయపడ్డావు అనుకో,
ఇది యాక్టింగ్ కాదు, ఇది ఏం భయపడడు కాదు.
సరే భయపడకుండా ఏమో friends. Okay, hi friends, welcome to my channel Kirrak Kaka vlogs. ఈ వీడియో చేయడానికి అయితే పెద్ద రీజన్ అంటే పెద్ద రీజన్ ఉంది ఫ్రెండ్స్. మాకు youtube నుంచి మనీ వచ్చినాయి. ఆ మనీ ఎంత వచ్చినాయి అనేది మీకు చెప్తాం. ఫస్ట్ అయితే మేము కొన్ని యూట్యూబ్లో ఫేస్ చేసినాం. ఆ ఫేస్ చేసిన విషయాలు కూడా కొంచెం షేర్ చేసుకుంటాం. ఏమంటే చిన్నగా షార్ట్ అండ్ స్వీట్లో ఏదో <laughs> కేల్కతం చేస్తా. తప్పకుండా లైక్ చేసి వీడియో స్టార్ట్ చేయండి. ఏంటంటే ఫ్రెండ్స్, మేము 2000
2001
ఏంటి 2001
youtube start చేసి
ఏది
ఇందాక చెప్పినావు కదా నువ్వే.
youtube ఛానల్ స్టార్ట్ చేయాల్సి వచ్చింది. ఆ టైంలో ఎవరే సౌండ్ సైలెంట్లో పెట్టు,
మాట్లాడు.
నువ్వు సైలెంట్లో పెట్టి ఆడ పడేసి రాయే. పెట్టినావా? ఎన్నిసార్లు కట్ చేయాలి, ఎన్నిసార్లు. Hi friends, welcome to my channel Kirrak Kaka vlogs.
Hi friends, welcome to my channel.
ఏం చేయాలి? ఓకే ఫ్రెండ్స్, ఇది ఏం చేస్తారు మీరు కూడా?
లైక్ చేసి వీడియో చూడండి. ఏంటంటే మీకు గుడ్ న్యూస్ చెప్దామని వచ్చినాం ఫ్రెండ్స్ మేము.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైనా మంచిగా కంటిన్యూ కావాలి, సీరియస్ ఉండు, సరేనా? Hi friends, welcome to my channel Kirrak Kaka vlogs. ఈ వీడియో ఎందుకు చేస్తున్నాం అంటే, ఎందుకు చేస్తున్నాం?
గుడ్ న్యూస్ ఉంది అది.
కానీ ఇవాళ మాత్రం టేకింగ్లు అంటే టేకింగ్లు అవుతున్నాయి ఫ్రెండ్స్.
షేర్ చేసుకుందామని వీడియో చేస్తున్నాం.
టేకింగ్ అంటే టేకింగ్లు అవుతున్నాయి. ఈ వీడియో చాలా టేక్ తీసుకుంటుంది, ఎందుకంటే ఓకే మళ్ళీ start. Hi friends, welcome to my channel Kirrak Kaka vlogs. ఈ వీడియో మాకు ఎందుకు
ఇంకా నేనే చెప్తా కదా, నేనే చెప్తా.
నేను చెప్పొద్దా?
నువ్వు కూడా చెప్తావు కదా, నువ్వు ఇందాక చెప్పిన విన్నా కదా, నేను చెప్తా. Hi friends, welcome to my channel Kirrak Kaka vlogs. ఈరోజు ఏంటంటే ఒక గుడ్ న్యూస్ చెప్దామనేసి మేము ముందుకు వచ్చినాం ఫ్రెండ్స్. మేము అది మాకు గుడ్ న్యూసే, మీకు గుడ్ న్యూసే అందరికీ. ఎందుకంటే ఫస్ట్ ఇది సబ్స్క్రైబర్లతోని పంచుకుందాం అనేసి చెప్దాం అనేసి వచ్చినాం ఫ్రెండ్స్. మేము మాకైతే ఫుల్ హ్యాపీగా ఉంది. ఈ న్యూస్ వింటే మీరు కూడా ఫుల్ హ్యాపీగా ఉంటారు. అందుకనేసి మీతో షేర్ చేసుకుందాం అనేసి వచ్చినాం మేము. ఏంటంటే దీన్ని వెనకాల మేము మాకు చాలా కష్టపడ్డాం ఫ్రెండ్స్. అసలు ఎంత కష్టం అంటే
ఏం చేస్తాను నేను ఒకటే మొక్కన మాట్లాడతాను, అర్థమయ్యేటట్టు మాట్లాడు.
ఇప్పుడు మాకు అమౌంట్ యూట్యూబ్లో అమౌంట్ రావడానికి కూడా
ఓకే ఇచ్చిపెట్టు, ఇక నేను చెప్తా. కట్ చేద్దాం ఆగు. నువ్వు కట్ చేసి రాపోయి నేను చెప్తా. కట్ చేసి స్టార్ట్ చేయి. సెంటర్లో ఉన్నాను చూడు. Hi friends, welcome to my channel Kirrak Kaka vlogs. మాకు youtube నుంచి మనీ వచ్చినాయి ఫ్రెండ్స్. ఇంత డైరెక్ట్ చెప్పొద్దా youtube నుంచి మనీ వచ్చినాయని?
మరి ఎందుకు చెప్తున్నా? ఆగు, నేనే చెప్తా. Hi friends, welcome to my channel Kirrak Kaka vlogs. ఏంటంటే మీతో ఒక విషయం షేర్ చేసుకుందామని వచ్చినాం ఫ్రెండ్స్.
మళ్ళీ మళ్ళీ పెట్టుకో పో, ఇది ఒకసారి పెట్టుకో. స్టార్ట్ చేయి.